అందుకని నీ విశ్వాసానికి ఏమొస్తుంది? పరీక్ష వస్తుంది. విశ్వాస నాణ్యతను దేవుడు ఎలా పెంచుతాడు? అబ్రహాముని దేవుడు నీవు నీ తల్లి ఇంటిని, నీ తల్లిదండ్రుల్ని, నీ అన్నదమ్ములని, నీ అక్క చెల్లెళ్ళని, నీ దేశాన్ని, నీ ప్రాంతాన్ని విడిచిపెట్టి నేను చూపించే ప్రాంతానికి వెళ్ళు, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. అన్నాడు. కానీ ఎటు వెళ్ళాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళవలెనో చెప్పకుండానే వెళ్ళిపోమన్నాడు. పైపెచ్చు అతని నిరీక్షణకు ఆధారము కనిపించట్లా. ఒక నిరీక్షణకు ఆధారం ఉండాలి కదా. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడు చూడండి, అది తన విశ్వాసము యొక్క నాణ్యతను పెంచింది.